ప్రశ్నన్న ARREST కావడం ycp వాళ్ళకు కూడా ఈ వీడియో కొంచెం నచ్చుతుంది, janasena కానీ Pawan Kalyan ఫ్యాన్స్కి కానీ అయితే చాలా నచ్చుతుంది ఈ వీడియో. సో కోటి రూపాయలు ఖర్చు పెడతా, నువ్వు కోటి రూపాయలు ఖర్చు పెడుతున్నావా, ఇప్పుడు నీ ప్రభుత్వం ఉంది కాబట్టి నా ప్రభుత్వం వచ్చే వరకు పది కోట్లు ఖర్చు పెడతా. ఇది పోటీ. ప్రశ్న అనే యూట్యూబ్ ఛానల్ ప్రశ్నన్న ARREST కావడం నా గుండె మీద చేసుకొని చెప్తున్నా, ARREST కావడం నాకు అస్సలే ఇష్టం లేదు. కానీ కానీ ఒక ప్రశ్న అనే ఛానల్ పెట్టుకొని, సో నిన్న ఇప్పుడు నేను ARREST అనేది నేనే చెప్తలేను. సో నిన్న ప్రశ్న అన్ననే లైవ్లోకి వచ్చి చెప్పిండు, సో నన్ను ARREST చేస్తారు కావచ్చు అనని చెప్పిండు. సరే, ప్రశ్న అని ఒక ఛానల్ పెట్టుకొని సో మనం ఏం ప్రశ్న నేను ప్రశ్నిస్తున్నా అని ప్రశ్న అన్న అంటాడు. నేను కొంచెం ఎక్కిరిస్తుండే నా అభిమాన యూట్యూబర్ శ్రీ ప్రశ్న అన్న అది ఇది అని, కానీ ఈరోజు ఎక్కిరించకుండా ఒక స్టేట్ ఫార్వర్డ్, ఎక్దమ్ స్టేట్ ఫార్వర్డ్గా మాట్లాడదాం మనం. ఎలాంటి పార్టీకి తొత్తు కాకుండా మాట్లాడదాం. నాకు తెలిసి ycp వాళ్ళకు కూడా ఈ వీడియో కొంచెం నచ్చుతుంది, janasena కానీ Pawan Kalyan ఫ్యాన్స్కి కానీ అయితే చాలా నచ్చుతుంది ఈ వీడియో. సో ప్రశ్న అనే ఒక ఛానల్ పెట్టుకొని, సో ముందుగా ప్రశ్న అన్న గురించి మాట్లాడదాం. సో ప్రశ్న అన్న ఎలాంటి వ్యక్తి అంటే నాకు కూడా కొన్ని కొన్ని వీడియోలు నాకు కూడా నచ్చుతాయి. అండ్ ఒక డైరెక్ట్ ఒక కెమెరా పెట్టుకొని మొబైల్తోని మాట్లాడుకుంటా, చాలా మంది ఏం చేస్తారంటే యూట్యూబర్లు స్క్రిప్ట్ రాసుకొని అవన్నీ యాదికెట్టుకొని ఒక స్క్రిప్ట్ అనే పేపర్ పెట్టుకొని ముంగట మాట్లాడతారు. సో నేను కూడా అట్లానే ప్రశ్న అన్న లాగానే నేను కూడా సో ఒక డైరెక్ట్ ఇంకో నా ముంగట ఏం లేవు, ఎలాంటి పేపర్ లేదు, నేను కూడా ప్రశ్న అన్న లాగానే డైరెక్ట్ కెమెరా పెట్టుకొని నేను కూడా మాట్లాడతా. సో ప్రశ్న అన్నకు ఆ నాలెడ్జ్ ఉంది, కానీ ఏమైతుందేమో కానీ ఒక సైడ్కి పోతాడు. అది చూసేటోళ్ళకి అర్థమవుతుంది నేను ప్రశ్నిస్తున్నా అని ప్రశ్న అన్న అనుకుంటాడు, కానీ ఒక సైడ్ ఒక కార్నర్కి పోతుంది ఆ వీడియో. చివరి ఎండ్ వరకు వచ్చే వరకు అది మరి కాంగ్రెస్ కార్నర్కి పోతుందా లేదంటే ycp కార్నర్కి పోతుందా అర్థం కాదు, కానీ ఒక సైడ్కి పోతుంది ఆ వీడియో. అంటే కాంగ్రెస్ ycp సంబంధించి ఆ వీడియో పోతుంది. బీజేపీ కానీ Pawan Kalyan కానీ Janasena నే కానీ వీళ్ళందరికీ వీళ్ళందరినీ ఒక కార్నర్ వేసి వాడేస్తారు మొత్తం. అసలు ఇవన్నీ వేస్ట్, హిందువులు బత్తాయిలు అనుకుంటా ఒక మొత్తం ఒక కార్నర్కి వేసి వాడేస్తాడు. అది మనకు అద్దు అన్నట్టే మాట్లాడతాడు. సో ఒక ఛానల్ పెట్టుకొని ఇలా మాట్లాడడం, ప్రశ్నిస్తున్నా అని కొంతమందిని హైలైట్ చేసి ఇంకా కొంతమందిని డౌన్ చేసి ఆ ప్రశ్న అనడం తప్పు, ఆ ప్రశ్నించడం అనేది తప్పు, బాగా పెద్ద తప్పు. ఇప్పుడు Pawan Kalyan గురించి మాట్లాడదాం. మీరు గమనించండి, చాలా నేనైతే బాగానే బాగా గమనిస్తా, Pawan Kalyan పేరు రాగానే ముఖంలో స్మైల్ వస్తుంది, అంటే మంచి స్మైల్ కాదు. ఎవరైనా Pawan Kalyan కించపరుస్తులు అనగానే ముంగట వ్యక్తులు ఏవైనా డిబేట్ కానీ పాడ్కాస్ట్ కానీ నడుస్తుంది కదా ప్రశ్న ఛానల్లో, Pawan Kalyan వాళ్ళ తిడుతుళ్ళు కొంచెం నిందిస్తుళ్ళు అనే వరకు అన్న ముఖంలో వేరే స్మైలే ఉంటుంది. ప్రశ్న అన్న ముఖంలో అది వేరే స్మైలే ఉంటే ఏదో ఆనందం ఏదో, అది ఎందుకు అర్థం నాకైతే ఇంతవరకు అర్థం కాలే. నిజం చెప్తున్నా, నాకైతే అర్థం కాలే. నేను గింత అనుకుంటా బీజేపీకే కానీ Pawan Kalyan కే కానీ నా నేను నమ్ముతా. ఆ నమ్మకం ఎప్పుడు మన నమ్మకమే మన జయం అన్ని. సో నేను నమ్ముతా, బీజేపీని నమ్ముతా, మోదీని నమ్ముతా, Pawan Kalyan కూడా నమ్ముతా. ఆ వీళ్ళకు ఫ్యూచర్ అనేది ఒక విజువల్ ఉంటుంది. ఆ బీజేపీకి సంబంధించి అయితే ఉంటుంది. బీజేపీ అనేది ప్రజెంట్ ఇవాళ వచ్చిందా దాచి పెట్టుకుందామా అన్నట్టు బీజేపీ ఎప్పుడు పని చేయదు. సో ఇది నేను నా వ్యక్తి వ్యక్తిత్వం, నా వ్యక్తిగతం, నా ఆలోచన. ఈ తెలుగులో ఇంకెన్ని మాట్లాడుతున్నా నాకు తెలియదు, తెలుగు కొంచెం ఏదో ఇప్పుడు నేర్చుకుంటున్నా. సో సో నాకు నచ్చేది బీజేపీ లేదు ఒకటి, ఎందుకంటే ఫ్యూచర్ ప్రజెంట్ థింక్ అది ఫ్యూచర్ థింక్ చేస్తుంది. అది Pawan Kalyan కూడా ప్రజెంట్ థింక్ చేయడు. సినిమాలు తీసుకుంటా ఆ పైసలు ప్రజలకు ఇచ్చుకుంటా. మీరు చూడండి, గమనించండి, ఎలాంటి పదవులు లేకున్నా ఈ పది పన్నెండు సంవత్సరాలు ఎలాంటి పదవులు లేకున్నా ముందు సో ఎవరన్నా ఏమన్నా అడిగితే ఇచ్చేసిండు, డైరెక్ట్ దానం చేసేసిండు అలా. సో ఇంకా వేరే కొంతమంది లీడర్స్ ఉన్నారు, సో వాళ్ళ పేర్లు వద్దు. సో వాళ్ళు ఏమంటారంటే మన మా ప్రభుత్వం లేదు, మా ప్రభుత్వం వచ్చినాక మేము చెప్తామని. కానీ Pawan Kalyan అట్లా కాదు. Pawan Kalyan చే చేసే ఆ శక్తి ఆ చేతులు ఉంటే ఆన్ the స్పాట్లో అప్పటిదక్కనే చేసేస్తాడు. Pawan Kalyan అదే ఆలోచన. ఇప్పుడు ARREST గురించి మాట్లాడితే Pawan Kalyan ని ఎంతో మంది Pawan Kalyan ని కానీ, తన పర్సనల్ లైఫ్ని కానీ, తన వైఫ్ని కానీ, పిల్లల్ని కానీ, తల్లిని ఎంత పడితే అంత ఎట్లా పడితే అట్లా తిట్టిల్లు. కొంతమంది ycp, డైరెక్ట్ చెప్తాను నేను, ycp కార్యకర్తలు ఇప్పుడు కొంతమంది టూ పాయింట్ ఓ రప్ప రప్ప నరుకుతాం. నేను ఇన్స్టాగ్రామ్లో రీల్ స్క్రోల్ చేస్తూ ఉంటే కొంతమందికి బ్రతుకున్న కొంతమందికి janasena టీంకే కానీ, అలాగే బీజేపీ టీంకే కానీ, లేదంటే ఎక్కువ శాతం janasena janasena టీంకే కార్యకర్తలకే, లేదంటే తెలుగుదేశం పార్టీ, లేదంటే kutami ప్రభుత్వానికి కొంతమందికి ఇట్లా దండలు వేసినాయి, నువ్వు అయిపోయినావు, నువ్వు అయిపోతావు, నిన్ను ఖతం చేస్తాం, మా మా ప్రభుత్వం రాగానే నేను లేపేస్తాం, మాది రాగానే ycp టూ పాయింట్ ఓ అది ఇది, ఇలాంటి మాటలు అవసరమా? ఇది లీడర్కి ఉండాల్సిన పద్ధత? ఇది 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 కాదు. పోటీ పోటీ ఉండాలి, పోటీ హైలైట్ ఉండాలి. పోటీ ఉండాలంటే నా వీడియోస్ చూడండి, నేను ఆల్మోస్ట్ ప్రశ్న గురించే వీడియోలు తీసిన. నాకు తెలిసి ఎన్నో చాలా అంటే చాలా వీడియోలు ప్రశ్న గురించే ఉన్నాయి. ప్రశ్న prashna team, నువ్వు ప్రశ్న ఇదన్నావు అదన్నావు. అండ్ నేను ఇలా నా బెనిఫిట్ కూడా చెప్తా, ప్రశ్న ఛానల్ అనేది నేను ప్రశ్నని టక్కరియాలంటే, అంటే ప్రశ్నని ప్రశ్నించాలంటే నేను దాంట్లో కొన్ని నేర్చుకోవాలి, కొన్ని చదవాలి. సో అలా నాకు నాలెడ్జ్ దొరుకుతుంది. ప్రశ్నని నేను అపోజిట్ టీం నేను టక్కర్ చేస్తున్నా కాబట్టి, నేను పోటీ ఉన్నా కాబట్టి, నేను అందులో నేను నేర్చుకుంటా, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, అంటే అందులో నేను కూడా నేర్చుకుంటున్నా. సో ముందు ప్రశ్న అన్న చెప్పేవారికే దాంట్లో నేను అపోజిట్ నేను కొన్ని అరే ఇది ఇట్లా అని నేను నేర్చుకొని చదివి, సో అప్పుడు నేను ప్రశ్నకు ఛానల్ చేస్తున్నా. ఇలాంటి టక్కర్ ఉండాలి. ప్రభుత్వం అనేది అంటే అపోజిట్ టీం ఒక పోటీ అనేది ఎట్లుండాలంటే, నువ్వు లక్ష రూపాయలు ఖర్చు పెడుతున్నావు ప్రజలకి, నా ప్రభుత్వం వచ్చినాక పది లక్షలు ఖర్చు పెడతా. నువ్వు పది లక్షలు ఖర్చు పెడుతున్నావు ఈ ప్రభుత్వానికి, నా ప్రభుత్వం వచ్చినాక కోటి రూపాయలు ఖర్చు పెడతా. నువ్వు కోటి రూపాయలు ఖర్చు పెడుతున్నావు, ఇప్పుడు నీ ప్రభుత్వం ఉంది కాబట్టి నా ప్రభుత్వం వచ్చే వరకు పది కోట్లు ఖర్చు పెడతా. ఇది పోటీ, ఇది పోటీ. కానీ నువ్వు నన్ను అన్నావు, నాది two point O, three point O, zero point O, నేను వచ్చినాక నేను రప్ప రప్ప, నీకు దండలేస్తా, నిన్ను లేకుంటే వేస్తా, ఇది పోటీ కాదు. ఇది పిచ్చగుండ్లతనం అంటారు దీన్ని. ఏమంటారు గట్లా? ఇది పోటీ కాదు ఫ్రెండ్స్. ప్రజలందరికీ చెప్తున్నా, దీన్ని అంటారు పోటీ. నువ్వు ఇంత ఖర్చు పెడితే నేను ఇంత ఖర్చు పెడతా, నువ్వు ఇది వేస్తే నేను ఇంకా దీనికన్నా అమ్మ దాని అమ్మ వేసి చూపెడతా, ఇది పోటీ. ప్రజలకు చేసి చూపెడతా, పేదోడిని అసలు లేకుంటే వేస్తా అన్నది ఇది పోటీ. కానీ నేను వాణ్ణి లేపేస్తా, వీణ్ణి లేపేస్తా, నా పార్టీ వచ్చినాక ఇది, నా పార్టీ వచ్చినాక ఇది, ఇది ఏం మాత్రం రైటో మీరే నాకు కామెంట్ చేసి చెప్పండి. సో ఇప్పుడు ప్రశ్న ఛానల్ గురించి ఎన్నో ఎన్నో అంటే ఇప్పుడు ఆ గణపతి పండుగ ఈ నవరాత్రులు పన్నెండు రోజులు పదకొండు రోజులు ఏవైతే ఉందో అందులో ఎన్ని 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 ప్రాబ్లమ్స్ వచ్చినాయి ఈ పన్నెండు రోజులలో మీకు చెప్తా. ఒకటి, కాశ్మీర్లో మన బోర్డు, గవర్నమెంట్ బోర్డు ఏదైతే అశోక స్తంభం ఉందో దాన్ని కూలగొట్టిల్లు. దానికి సంబంధించి ఆ ప్రశ్న అన్న వీడియో తీసిండా? తీయలేడు. అదే గణపతి పండుగ రోజు ycp కార్యకర్తలు యా ycp వాళ్ళు లీడర్సా వాళ్ళు ఎవరు ఆ మండపంలా, ఆ మండపమే కాకుండా పక్కపొండే కావచ్చు, సో నాన్ వెజ్ నాన్ వెజ్తోని భోజనం పెట్టిళ్ళు, దానికి సంబంధించి వీడియో తీసిండా? తీయలేడు. అదే గణపతి నిమజ్జనం రోజు ఒక చర్చి కాడ క్రిస్టియన్ వాళ్ళు, క్రైస్తవులు బండలు పట్టి గణపతిని కొట్టిళ్ళు, దానికి సంబంధించి వీడియో తీసిండా? తీయలేడు. ఓన్లీ దళితులు అనే సంబంధించి వీడియో తీసిండు. దాన్ని కూడా దళితులు అనే హైలైట్ చెప్పి మళ్ళా వంగవీటి రంగ గురించి మాట్లాడి, సో అక్కడ ఏదైతే జరిగింది చూడు ఆ దాన్ని చెప్పకుండా దీంట్లో జాతిని ఇవన్నీ కాపు, కమ్మ, మాదిగ ఇవన్నీ తెచ్చిండు. ఇవన్నీ తెచ్చింది ప్రశ్ననే.
ఇవన్నీ తెచ్చింది ప్రశ్ననే. అంటే దీంట్లో మనకేమర్థమైంది అంటే కాపులకు కాపులకు అంటున్నా సారీ, మాల మాదిగలకు మాదిగలకు ఆ దళితులకు Pawan Kalyan లేడు, janasena లేదు, Pawan Kalyan లేడు, తెలుగుదేశం లేదు, ఆ kutami లేదు, ఓన్లీ ycp ఉన్నది, మా నాయకుడే మిమ్మల్ని కాపాడతాడని ఒక కార్నలేషన్లా అదే కదా చేసింది. నేను చెప్పింది ఇదే కదా, ప్రశ్న వేసింది తప్పే కదా. సో ప్రశ్న నువ్వు ఇలాంటి కొన్ని తప్పులు చేసినావు, ఇలాంటి తప్పులు చేసి ఒక కార్నర్ అయిపోయింది నువ్వు. అంటే ఎవరైనా ఇప్పుడు నువ్వు నిన్ను గమనించారు కావచ్చు, చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు నీకు, ఇక ఫ్యాన్స్ అనుకో ఆ భక్తులే అనుకో అదేంటియో నీకు అర్థం నాకు తెలియదు, కానీ వాళ్ళు ఒక నిన్ను చూడాలంటే ఆ ycp కార్యకర్తలే, ycp టీంనే యా ycp ని ఆ ప్రేమించిన వారే, లేదంటే ycp ఓటాకులే, లేదంటే వీళ్ళే నేను చూస్తుళ్ళు, మిగతా మొత్తం నిన్ను నిందిస్తులు. ఏదైతే లైవ్ పెట్టుండో అలా కూడా ఆ నువ్వు అలా కూడా కొన్ని బ్యాడ్ కామెంట్స్ వచ్చినాయి అన్నకు, అది లైవ్ ఉంది చూడండి మీరు కూడా. సో అలా కూడా బ్యాడ్ కామెంట్స్ వచ్చినాయి. అంటే నువ్వు ఒక కార్నర్ అవుతున్నావు అన్న, నువ్వు ప్రశ్నిస్తున్నావు మంచిది, నిజం చెప్తున్నా. నీ ప్రశ్న నేను అక్కడక్కడ నేను కూడా అరే మంచి అనిపిస్తుంది, అరే ఇది ఒకటి తెలుసుకున్నా ఇవాళ అని మంచి అనిపిస్తుంది. కానీ నువ్వు అన్న ప్రశ్న అన్న ఒక ఒక సైడ్కి అవుతున్నావు అన్న, ycp కి సంబంధించి ఒక సైడ్ పోతున్నావు, హిందువుల్ని నిందించుకుంటా ఇంకో సైడ్ పోతున్నావు, బత్తాయిలు బత్తాయిలు అనుకుంటే ఇంకో సైడ్కి పోతున్నావు, బీజేపీని ఆర్ఎస్ఎస్ని నిందించుకుంటూ ఒక సైడ్కి పోతున్నావు అన్న. ఆ సైడ్ అనేది తప్పన్నా. నువ్వు ప్రశ్నిస్తే అందరినీ ప్రశ్నించు, హైలైట్ చేస్తే అందరినీ హైలైట్ చేయి. Pawan Kalyan అంటే నాకు ఇష్టం అంతే. లే అతను తప్పు చేస్తే డైరెక్ట్ నేను కూడా ఎట్లానే డైరెక్ట్ వచ్చి చెప్తా, Pawan Kalyan అన్న నువ్వు ఈ తప్పు చేసినావు అని. కానీ నువ్వు ఒక నువ్వు ఒక వీడియో తీసుకుంటే ప్రశ్న అన్న అది ycp కే అంకితం అవుతుంది ఆ వీడియో, మిగతా మొత్తము అది ఆ కార్నర్గా అవుతుంది. అంటే ycp కి సంబంధించి లేదంటే కాంగ్రెస్ సంబంధించి అటే కార్నర్ అవుతుంది. ఇంకా మిగతా మొత్తము ఎవడు కార్నర్ తీసుకుంటలేదు. ఆ బడ్జెట్ ప్లాన్లు అవన్నీ నీ నీ యూట్యూబ్ ఛానల్లో నువ్వు ఫిల్టర్ ఆన్ చేసుకుంటావు కదా, నువ్వు ఒకసారి ఫిల్టర్ ఆన్ చేసుకొని చూడన్నా, నువ్వు ప్రశ్నిస్తున్నావా లేదంటే ఆ ఒక సైడ్ పోతున్నావా అనేది నువ్వే చూసుకో, ఒకసారి నువ్వే ఫిల్టర్ ఆన్ చేసుకొని చూసుకో అన్న. కానీ నేను మళ్ళీ చెప్తున్నా ఈ వీడియో ఇక్కడికే. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అన్న, ప్రశ్న అన్న నువ్వు ARREST కావడం ఎవరికి ఇష్టం లేదు, అండ్ నాకు కూడా ఇష్టం లేదు నిజం చెప్పాలంటే. సో హండ్రెడ్గా నేను కూడా నువ్వు ARREST అయినావు అనుకో, నేను కూడా దాన్ని గట్టిగా ప్రశ్నిస్తా, కానీ నీలాగా ప్రశ్నించా అన్న, ముందే చెప్తున్నా, నీ ముందే చెప్తున్నా, ఈ వీడియో నీ దాకా చేరుతావో చేరదు కానీ నీలాగా ప్రశ్నించగాని ప్రశ్నిస్తా హండ్రెడ్ పర్సెంట్. ఓకే, జై హింద్.